Hello people, నమస్తే. Welcome back to americalotelugupilla. So ఈరోజు అయితే నేను శివరాత్రి shopping అనమాట. సో దానికోసమని కాస్కోకి వచ్చిన ఇప్పుడు. సో ఈసారి అయితే నేను ఇండియన్ స్టోర్కి అయితే వెళ్ళట్లేదు. సో ఇక్కడ ఉన్న లోకల్ స్టోర్స్లోనే నేను ఈ పూజా సామాన్ అంటే పూజకి రిలేటెడ్ ఈ ఫ్రూట్స్ కానీ అవి తీసుకుంటున్నాను అనమాట. సో ఇండియన్ స్టోర్ అయితే మాకు ఒక 1 అవర్ వెళ్ళాలి. పటేల్ బ్రదర్స్ కొంచెం 1 అవర్ దూరం ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే అంత టైం లేదు మాకు. సో అందుకోసమే కాస్కోలో ఇంక ఇక్కడిక్కడ మేనేజ్ చేద్దామని చెప్పేసి సో ఇక్కడికైతే వచ్చినాం. సో కాస్కోలో ఇప్పుడైతే ఫస్ట్ ఆనియన్స్ ఇంకా టొమాటోస్ అవి అయితే లేవన్నమాట ఇంట్లో. సో అవి అయితే తీసుకుంటున్నాం. సో ఇవి శివరాత్రి సిరీస్ అని పెడుతున్నా కదా నేను. సో ఈ వీడియో కన్నా ముందు ఇంకో వీడియో ఉంది. సో అది ఎవరైనా మిస్ అయితే మాత్రం డెఫినెట్గా ఒకసారి చెక్అవుట్ చేయండి ఆ వీడియోని కూడా. సో మీకైతే నచ్చుతుంది. అండ్ యా, సో ఇప్పుడైతే కాస్కోలో ఉన్నా. అండ్ ఇక్కడ ఏం తీసుకోనీకి వచ్చినామంటే లైక్ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని, ఫ్రూట్స్ ఇంకా డేట్స్, సో ఇవన్నీ పూజా సామాన్కి అనమాట. ఇంట్లో అయితే ఆల్రెడీ ఉన్నాయి. సో అవైతే పెట్టాం కాబట్టి ఫ్రెష్గా తీసుకొని అయితే వచ్చినాం. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రూట్స్ ఉండే కూలర్ సెక్షన్ అనమాట కాస్కోలో. సో దీంట్లో మనకి రాస్బెర్రీ, స్ట్రాబెర్రీ, గ్రేప్స్ సో అట్లాంటివి ఉంటాయి. బట్ గ్రేప్స్ అయితే మాకైతే కాస్కోలో ఎక్కడ కనిపిస్తలేదు. అయితే ఈ సెక్షన్లో కొంచెం ఈ రాస్బెర్రీ, స్ట్రాబెర్రీ అయితే చాలా ఉన్నాయి. మేబీ స్ట్రాబెర్రీ సీజన్ అనుకుంటా, ఎక్కువ అవే కనిపిస్తున్నాయి. సో ఒక 5 రకాల ఫ్రూట్స్ పెడతా అనమాట నేను. సో ఏమన్నా ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు, బట్ నేనైతే ఇంకొక 5 to 7 varieties of fruits తీసుకుంటా. సో దానికోసం మనం చూస్తున్నాను అనమాట. సో రాస్బెర్రీస్ ఇవి మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అండ్ కాస్కోలో వచ్చేసి మాకు యాపిల్స్ కానీ లేకపోతే ఆరెంజెస్ తీసుకోవాలంటే చాలా పెద్ద అంటే పెద్ద సంచి సంచి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. బల్క్లో ఉంటాయి. సో మనం ఇట్లా సెపరేట్గా ఒక్కొక్కటి తీసుకోలేము, అంటే ఒకటి రెండు వీడియో కావాలంటే తీసుకోలేము అనమాట. సో యాపిల్స్ ఆరెంజెస్ అయితే మళ్ళీ వేరే పబ్లిక్స్ అనే స్టోర్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడ వెళ్ళి తీసుకుంటాం. సో ఇక్కడైతే స్ట్రాబెర్రీస్ నాకైతే మస్తు నచ్చినాయి, మంచి అనిపిస్తుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. సో చూడడానికి చాలా బాగున్నాయి కాబట్టి ఫ్రెష్ అనిపిస్తున్నాయి అనమాట. సో ఇది ఒక బాక్స్ అయితే తీసేసుకున్నా. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ డైరీ ప్రోడక్ట్స్ అనమాట. సో పాలు అభిషేకంకి కావాలి కాబట్టి ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక పాలది క్యాన్ తీసుకోనికి అయితే ఇక్కడికి వచ్చినాం. సో ఇది డైరీ సెక్షన్ అనమాట. సో కాస్కోలో మనకి సో ఇది ఒక డైరీ సెక్షన్ అని ఉంటుంది. అండ్ ఇది కూలర్ అనమాట. సో దీంట్లో అన్ని మనకి మిల్క్ ఇంకా లేకపోతే ఎగ్స్ అట్లాంటివి ఉంటాయి అనమాట. సో ఇంట్లో కోసము ఇంకా అభిషేకం కోసం అని చెప్పేసి ఎప్పుడు 2 క్యాన్స్ తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు కూడా 2 క్యాన్స్ తీసుకున్నాం. సో ఇది ఒక 1 గ్యాలన్ ఉంటుంది. ఇది మిల్క్ క్యాన్స్ అనమాట. సో ఒక 2 అయితే తీసుకున్నాం. అండ్ ఇదంతా ఆల్మండ్ మిల్క్ ఉంటుంది, ఇంకా నార్మల్ ఇంకా చాలా చాలా వేరే బ్రాండ్స్ ఆఫ్ మిల్క్స్ ఉంటుంది. అండ్ ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి ఇదంతా ఎగ్ సెక్షన్.
సో ఇవైతే తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ అయితే బటర్ తీసుకొని వెళ్తున్నాం. బటర్ ఎందుకంటే గీ చేయడానికి. సో బటర్ కూడా ఇంట్లో అయిపోయింది. అండ్ గీ ఎందుకు అంటే అభిషేకంలో పంచామృతంలో ఇంకొకటి గీ కాబట్టి సో గీ చేయడానికి అనమాట. ఇంట్లో ఆల్రెడీ గీ ఉంది, కాకపోతే అది వాడుతున్నాం కదా కుకింగ్కి. సో ఇవంతా ఫ్రెష్గా ఉండాలి కాబట్టి ఇవన్నీ కొనడానికి వచ్చినాం. సో ఇప్పుడైతే బటర్ తీసుకొని ఈసారి మేము గీ కొనకుండా ఇది తీసుకొని ఇంట్లోనే మేము గీ చేద్దామని చెప్పేసి సో ఈ పెద్ద బల్క్ది 4 ప్యాక్ది బటర్ అయితే తీసుకుంటున్నాం. ఇది క్రిక్లాండ్ది. సో ఇది 4 ప్యాక్ వచ్చింది కదా, సో దీంతోనే కొంచెం తీసి నేనైతే గీ చేస్తాను రేపటి కోసం అయితే ఇది గీ చేయడానికి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్లవర్ సెక్షన్ ఉంది. ఫ్లవర్స్ ఇక్కడ తీసుకోవచ్చు పువ్వులు, కానీ చాలా కాస్ట్ ఎక్కువ, $17 ఉందన్నమాట ఒక్క బొకే వచ్చేసి. అండ్ ఇక్కడ మేము బొకే వైజ్ తీసుకుంటాం కదా, మనకి విడిగా పువ్వులు ఏం దొరకాయి కాబట్టి బొకే తీసుకొని మేము ఆ ఫ్లవర్స్ని కట్ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే ఆ ఫ్లవర్స్ నేను తీసుకోవట్లేదు, పువ్వులు చాలా కష్టం because చాలా కాస్ట్లీ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ మేమైతే పబ్లిక్స్కి వచ్చేసినాం. ఇది ఇంకొక స్టోర్ అనమాట. సో దీంట్లో ఏం కొననీకి వచ్చినామంటే కొన్ని ఫ్రూట్స్ ఇంకా పెరుగు ఇవన్నీ తీసుకోనీకైతే వచ్చినాం. సో ఇక్కడైతే ఫస్ట్ మనం ఇంకోటి హనీ కూడా కావాలి అభిషేకంకి. సో హనీ కూడా తీసుకోవడానికి వచ్చి ఇక్కడ చూస్తున్నాం అనమాట ఎక్కడ ఉందో అని.
ఒక
చిన్న బాటిల్ హనీ తీసుకుందాం అని అయితే చూస్తున్నాం. అండ్ ఇగో ఇదే హనీ సెక్షన్. సో ఇవన్నీ వెరైటీస్ ఆఫ్ హనీ అనమాట, అంటే అన్ని బ్రాండ్స్వి ఉంటాయి. సో మనకైతే ఒక చిన్నది కావాలి. యాక్చువల్గా చిన్న సైజ్ అయితే ఇక్కడ ఏం లేదు, ఉన్నవి కానీ అది కొంచెం అంత మంచిగా అనిపిస్తలేదు. సో ఈ బాటిల్ అయితే చూడడానికి బాగుంది కదా, ఇది బేర్ లుక్ ఉంది. సో హనీ బేర్ అని ఉందన్నమాట. సో ఈ పబ్లిక్స్ బ్రాండ్. సో ఇదైతే తీసేసుకుంటున్నా, నాకు చాలా నచ్చింది. అండ్ ఇది చూడండి ఒకసారి, హనీ మనకి రా హనీ, అది నెక్టార్ కట్ చేసి పెట్టినట్టుంది మొత్తం, డైరెక్ట్ రా హనీ అనమాట ఇది. సో బాగుంది కదండి. ఇంకా హనీ తీసుకొని ఇప్పుడైతే ఇదంతా ఫ్రూట్స్ సెక్షన్, ఫ్రూట్స్ ఇంకా వెజెస్, సో అట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఇప్పుడైతే కొన్ని ఇక్కడైతే విడిగా తీసుకోవచ్చు మనం ఫ్రూట్స్, యాపిల్స్, ప్లమ్. చూడండి ఇది ప్లమ్ ఫ్రూట్ ఇది, కానీ ఇదైతే మేము తీసుకోవట్లేదు. సో యాపిల్, ఆరెంజెస్, బనానాస్ అట్లాంటివి తీసుకోనికి ఇక్కడ చూస్తున్నాం. సో ఇవి మనం విడిగా తీసుకోవచ్చు, మనకి ఒకటి కావాలంటే ఒకటి, రెండు అంటే రెండు, మూడు అంటే మూడు. సో అందుకోసమే మేము ఇందాక కాస్ట్కోలో తీసుకోలేదు, అవి అక్కడ కూడా ఉంటాయి కానీ అక్కడ బల్క్లో ఉంటాయి. సో ఇక్కడే తీసుకుంటున్నాం. సో ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ అయితే ఒక 2-3 కొన్ని ఆరెంజెస్ కూడా చాలా చాలా మంచిగా ఉంటాయి ఇక్కడ, చాలా పెద్దగా ఉంటాయి. సో ఈ పబ్లిక్స్లో మనకి ఫ్రూట్స్ మంచిగా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. సో మంచిగా అనిపిస్తుంది, ఫ్రూట్స్ కావాలంటే ఇక్కడికే వస్తాం మేము. సో మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఇక్కడ విడిగా తీసుకోవచ్చు అనమాట. యా, సో ఒక కొన్ని ఆరెంజెస్ తీసుకొని అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే కొబ్బరికాయలు తీసుకుంటున్నా. సో కొబ్బరికాయలు కూడా దొరికిపోతాయి అనమాట మనకి లోకల్ స్టోర్స్లో వీళ్ళ దగ్గర. సో మనకి ఇండియన్ స్టోరే వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ కొబ్బరికాయలు కూడా మాకు ఒకసారి వాల్మార్ట్లో తీసుకుంటే మాత్రం అవి కొంచెం బాగాలేకుండే, అందుకే ఎప్పుడైనా పబ్లిక్స్ ప్రిఫర్ చేస్తామన్నమాట.
సో ఒక రెండు అయితే తీసుకున్నావి, ఒకటి పూజకి అండ్ ఇంకొకటి నెక్స్ట్ ఫాస్టింగ్ వదిలేప్పుడు కొట్టనీకి అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే కొన్ని బనానాలు కూడా తీసేసుకుంటున్నాం. అండ్ ఇవి దేనికి అంటే మనం దేవుడి దగ్గర పెట్టడానికి పూజలో, అండ్ ఇంకొన్ని మనం ఫాస్ట్ చేస్తాం కదా, మేము ఫుల్ డే ఫాస్ట్ చేస్తాం అనమాట. సో అప్పుడు ఫ్రూట్స్ తినాలి కాబట్టి పూజ చేసిన తర్వాత ఇంకా దానికోసమని కొంచెం బనానాస్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాం. అండ్ నా Videos చూస్తున్న వాళ్ళకి ఇన్ కేస్ నా Videos నచ్చితే అండ్ సపోర్ట్ చేయాలనిపిస్తే ప్లీజ్ మీరైతే ఒక లైక్ are comment అయితే చేయండి, because మీరు లైక్ చేస్తేనే కొంచెం రీచ్ అనేది వస్తుంది అనమాట. సో నా ఛానల్ కూడా గ్రోత్ ఉంటుంది. సో ఇక్కడైతే ఇవి తీసేసుకున్నా. అండ్ ఇదైతే బిల్లింగ్ సెక్షన్ అనమాట. సో మనం సెల్ఫ్ చెక్అవుట్ చేసుకోవచ్చు. మేము ఇది ప్రిఫర్ చేస్తున్నాం ఎందుకంటే మనం లైన్లో నిల్చుంటే కొంచెం టైం అయితే పట్టుద్ది, అండ్ సెల్ఫ్ చెక్అవుట్ మనమే చేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా సెల్ఫ్ చెక్అవుట్ చేసేస్తున్నా ఇక్కడ. కానీ మనం చేసేప్పుడు ఏంటంటే కొంచెం కాషియస్ ఉండాలి, ఎందుకంటే ప్రతిదీ బిల్ అవుతుందా లేదా అని అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది ఇక్కడ. వాళ్ళైతే చాలా స్టోర్స్ తిరిగేలా ఉంది, ఎందుకంటే మార్నింగ్ మొత్తం ఇంకా నిన్నటి నుంచి ఫుల్ ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్లో ఉండి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి Shopping చేస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ రేపే శివరాత్రి కాబట్టి. సో అన్నీ తీసుకొని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ నైట్ 12 నుంచి అయితే మాకు ఫాస్టింగ్, సో శివరాత్రి ఫాస్టింగ్ అనమాట. సో ఇప్పుడైతే పబ్లిక్స్లో పని అయితే అయిపోయింది, ఇవన్నీ కావాల్సినవి తీసేసుకున్నాం, కర్డ్, హనీ అండ్ ఫ్రూట్స్ కొన్ని. అండ్ ఇక్కడనైతే అసలు టైమే తెలీదు యూఎస్లో మనకి డేలైట్ సేవింగ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి టైం ఒక 1 అవర్ ముందుకు వెళ్ళిపోయింది. సో టైం అస్సలు తెలియట్లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము అక్కడ నుంచి పబ్లిక్స్ నుంచి హోమ్ డిపోకి వచ్చినాం. సో హోమ్ డిపో అనమాట ఇది. సో హోమ్ డిపోలో మనకు అన్ని ఇల్లు కావాల్సినవి ప్రతి ఒక్క సామాన్ ఇక్కడ దొరుకుతుంది. బట్ నేను వచ్చింది మాత్రం ఒకటే ఒకటి తీసుకోనికి, అదేంటి అంటే శివరాత్రి దీపం పెడతాం కదా మనం, సో ఆ దీపం పెట్టడం కోసం ఆ చిప్ప తీసుకొని వచ్చినాం అనమాట. సో దీపాలు అండ్ మట్టివి దొరుకుతాయి ఇక్కడ. అండ్ ఇవైతే మన దీపంకి కోసం చేసిన దీపాలు అయితే కాదు ఇవి. ఇవి ఏంటి అంటే మనకి కుండి, చెట్టు కుండి కింద పెట్టుకోవడానికి ప్లేట్స్ అనమాట. కానీ అవి మాత్రం మట్టివి ఉంటాయి కాబట్టి నాకు ఇక్కడ ఇదే ఆప్షన్. నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇదే పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు కూడా ఇక్కడికి ఇవి తీసుకొని వచ్చినాం. అండ్ ఇవి మట్టివి ఉంటాయి కాబట్టి నా దగ్గర ఎలాగో దీపాలు అంటే శివరాత్రికి పెట్టడానికి ఆ ఇత్తడివి అట్లాంటివి అయితే లేవు. సో తెచ్చుకోవాలి సార్ India వెళ్ళినప్పుడు. బట్ ఇప్పుడైతే నేను ఇలా మేనేజ్ చేస్తున్నా లైక్ సిన్స్ 2 ఇయర్స్ నుంచి. అండ్ ఇట్లుంటాయి అన్నమాట మట్టివి. ఇవి చాలా మంచిగా వస్తాయి. ఇందులో ఆయిల్ చిన్నగా ఎక్కువ లోతు లేదు అనిపిస్తుంది, కానీ మనకి ఆయిల్ వేసి పెడితే మాత్రం అట్లీస్ట్ 30 to 35 hours అయితే మనకి దీపం అనేది ఉంటుంది. సో ఇది ఈచ్ $5 అట్లా పడుతుంది. సో $10కి అట్లా మాకు వచ్చేసినాయి. ఇవి రెండు తీసేసుకున్నాం దీపం పెట్టడానికి. అండ్ ఇప్పుడు వచ్చేసి వాల్మార్ట్కి వచ్చినాం అనమాట. అండ్ నాకు తెలిసి ఇది వచ్చేసి 4th store అనుకుంటా ఈరోజు. సో కందగడ్డ ఇంకా కంకి తీసుకొని వచ్చినాం. మేమైతే ఇవి పెడతాము. సో కంకి కందగడ్డ అయితే దేవుడికి పెడతాం అనమాట. సో రెండు పక్క పక్కకి ఉన్నాయి. సో వాల్మార్ట్లో అయితే ఈ కంకి ఇంకా కందగడ్డ అయితే తీసుకొని వచ్చినాం. మేమైతే దీన్ని కందగడ్డ అంటాం, మరి మీరేమంటారు? సో అందరికి అర్థం కావడానికి అయితే స్వీట్ పొటాటో అని చెప్తున్నా. అండ్ వాల్మార్ట్లో ఈ రెండు వస్తువులు తీసుకొని అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సివిఎస్కి వచ్చినాం అనమాట. సో సివిఎస్కి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ పువ్వులు తీసుకోవడానికి. సో ఇందాక చెప్పినా కదా, పువ్వులు మనకి బొకేలాగానే దొరుకుతాయి, ఇక్కడ విడిగా దొరకవు. సో ఇందులో మనకి చాలా వెరైటీస్ ఆఫ్ పువ్వులు ఉంటాయి మనకి ఇట్లా. సో ఎప్పుడైతే మేము ఇక్కడే తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే సివిఎస్లో మంచిగా అనిపిస్తాయి పువ్వులు. వాల్మార్ట్లో కూడా ఉంటాయి కానీ అవి కొంచెం బొకే ప్రెజెంటేషన్ లాగా ఉంటాయి అనమాట. ఇందులో మాత్రం మనకి పువ్వులు చామంతి పువ్వులు అట్లా ఉంటాయి, అవి కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే వైట్ చూస్తున్నారు కదా, ఈ బొకే ఒకటి నచ్చింది ఇక్కడ. ఇలాంటి మిక్స్డ్ ఫ్లవర్స్ లేవన్నమాట. సో ఓన్లీ వైట్ ఉంటే ఇక్కడ తీసేసుకున్నా. అండ్ మళ్ళీ ఇప్పుడు ఇది ఇంకొక స్టోర్ సివిఎస్లో అయితే అమ్మ ఫైనల్లీ ఇంకో కలర్ పువ్వు అయితే దొరికింది. ఈ టూ పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట, ఈ టూ వెరైటీస్. సో ఫైనల్ గా నా శివరాత్రి shopping అయితే ఇట్లా అయింది. ఇన్ని స్టోర్స్ తిరిగిన తర్వాత ఇంకింటికి వెళ్ళి తినేసి పడుకోవాలి. చాలా అంటే చాలా చాలా టైర్డ్ అయిపోయినాం మేమైతే. అండ్ ఈ వీడియో అయితే ఇంతే. డెఫినెట్ గా మీకు ఇంకో శివరాత్రి వీడియో అయితే వస్తుంది very soon. So please video నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much ఈ వీడియో కంప్లీట్ గా చూసిన వాళ్ళకి thank you so much.